ఆరు యాభై ఏడు, ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఎంఎస్సి.
One thousand.
ఎనిమిది యాభై తొమ్మిది వందల తొమ్మిది యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
एक हजार.
తొమ్మిది యాభై పన్నెండు వందల యాభై, పన్నెండు వందల యాభై, పదమూడు వందల ఎంఎస్సి.
तेरह सौ.
తొమ్మిది, నూట ఇరవై తొమ్మిది, నూట ఇరవై తొమ్మిది, ఎనిమిది యాభై తొమ్మిది యాభై రూపాయలు, యాభై ఎనభై పదకొండు వందలు యాభై అరవై పదకొండు డెబ్బై, పదకొండు వందల డెబ్బై, పదకొండు వందల డెబ్బై, పదకొండు వందల డెబ్బై, పదకొండు ఎనభై,
పదకొండు డెబ్బై ఇప్పటికి. పదకొండు పదకొండు ఎనభై, గ్యారह सौ अस्सी రూపాయలు.
ఇదే టాప్ అనుకుంటున్నా.
యాభై, పదకొండు వందల యాభై, పన్నెండు వందల యాభై, పదమూడు పదమూడు వందలు.
పదమూడు వందలు, థర్టీన్ హండ్రెడ్, తెరా సౌ.
तेरह सौ.
చార్ సో ఆతా హో. ముప్పై వెయ్యి, వెయ్యి యాభై రెండు ఎనభై పదకొండు యాభై రెండు పన్నెండు పది ముప్పై నలభై యాభై పన్నెండు వందల యాభై అరవై పన్నెండు వందల
ఆనంద ఎంచుకో ఇవి ఎంచుకోగా ఉన్నాయంటే.
बारह सौ साठ.
ప్రస్తుతానికి మూడవ లాటు అంగళ్ళు మార్కెట్లో పదమూడు వందలు, తెరా సౌ, థర్టీన్ హండ్రెడ్.
యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు ఐదు యాభై రెండు ఎనభై ఆరు వందలు ఆరు ఇరవై ముప్పై నలభై యాభై రెండు ఎనభై ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఏడు వందలు ఇంకోటి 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 రోజులు యాభై నలభై యాభై రెండు ఎనభై తొంభై వెయ్యి రూపాయలు వెయ్యి యాభై పదకొండు వందలు పదకొండు వందలు యాభై పదకొండు యాభై పదకొండు వందల యాభై పదకొండు వందల యాభై ఎనిమిది. రామారావు చూడియా ఐదు ఇరవై నలభై యాభై రెండు ఎనభై ఆరు వందలు ఆరు పది ఇరవై నలభై యాభై రెండు ఎనభై తొంభై ఏడు వందలు ఏడు పది ఏడు పది ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు ముప్పై ఏడు నలభై ఏడు యాభై ఏడు అరవై అయితే అది దెక్తే ఇంత డెబ్బై ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై ఎనిమిది వందలు అయితే ఆట్ సో ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై ఏడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై ఆరు తొమ్మిది యాభై రెండు ఎనభై వెయ్యి రూపాయలు వెయ్యి పది ముప్పై నలభై యాభై రెండు ఎనభై పదకొండు వందలు పది ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై పన్నెండు వందలు పది ఇరవై పన్నెండు వందల ముప్పై పన్నెండు వందల ముప్పై నలభై పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై ఎనిమిది.
बारह सौ पचास.